స్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా బ్రహ్మచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితాం సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాఢ్యాపహ. ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాన్ శూలం భుటిం భుటిశిందిశిరః శంఖం నందతి కరైత్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. యామస్తౌ స్వపితే హరౌ కమలజౌ హంతుం మధుం కైటభం. అక్షక్సక్పరశూంగదేషు కులిజాన్ పద్మం ధనుక్కుండికాం దండం శక్తిమసంచ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశ సుదర్శనే చ దధతీం హస్తే ప్రవాళప్రభాం సేవే సైరిభమర్దిని మిహాలక్ష్మీం సరోజస్థితాం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జై దదతీం ఘనాంత విలసత్ శీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాన్ జగతాం త్రిజగతామాధారభూతామహం పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగదంబ విశ్వపాలిని మాతాకి హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. గోపాలకృష్ణ భగవాన్ కీ జై. సోస్య అలర్కో యథా న్యాయం పుత్రవన్ముదితాం వ్రజ పాలయామాస ధర్మాత్మా స్వే స్వే కర్మణ్యవస్థితాః.
అప్పుడు తల్లిగారి యొక్క దివ్యమైనటువంటి బోధనను విన్నటువంటి అలర్కుడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నాడు. ప్రజలందరూ కూడా ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఆ సమయంలో అలర్కుడు దుష్ట భావములను దుష్టాత్మలను దండించి సజ్జనులను ఆనందపరుస్తూ ఉన్నాడు. పెళ్లి చేసుకున్నాడు. కాలక్రమంలో ఆయనకు బలక్ర పరాక్రమవంతులైనటువంటి కుమారు కుమారులు జన్మించినారు. అనేకమైన యజ్ఞయాగములు చేస్తున్నాడు. వైరాగ్యం నాస్య సంజజ్ఞే భుజంతో విషయాన్ ప్రియాన్ సచాప్యలబభూతస్య ధర్మోర్థోపార్జనం ప్రతి తం తథా భోగ సంసర్గం ప్రమత్తమజితేంద్రియం. అలర్కునికి చాలా సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసినాడు. కానీ ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. అనేకమైన విషయ భోగములను అనుభవిస్తున్నాడు. ధర్మంగా ఉన్నాడు, న్యాయంగా ఉన్నాడు, సుపరిపాలన చేస్తున్నాడు. కానీ జ్ఞాన వైరాగ్యాలు లేవు. ఇతని యొక్క అన్నగారు, ఇతనికి ఎందరు ముగ్గురు అన్నలు ఉన్నారు. అందులో పెద్దవాడైనటువంటి సుబాహు అనేటువంటి వాడు అనుకున్నాడు, మేం ముగ్గురము మహాజ్ఞానవంతులం, వైరాగ్యవంతులం, మా తమ్ముడు ఎందుకు చెడిపోవాలి, వీడికి కూడా జ్ఞాన వైరాగ్యాలు రావాలి. మా అమ్మ కనిపెంచినప్పుడు నలుగురం కూడా సమానంగా ఉండాలి. ఇతడు కేవలం భౌతికమైనటువంటి యొక్క సుఖాల్లో ఉన్నాడు. ఏం జరిగింది? పూర్వం నిన్నటి మన కథలోకి వెళితే మదాలస తన యొక్క ముగ్గురు కొడుకులకు పెద్దవాణితో, రెండో వాణితో, మూడో వాణితో జ్ఞాన వైరాగ్యాలు ఉగ్గుపాలతో నేర్పించింది. చిన్నప్పటి నుంచి ఈ ప్రపంచం మిథ్యా, భగవంతుడు సత్యం, ఇదంతా నిన్ను మోసం చేసేందుకు ఉన్నటువంటి యొక్క నాటకం అని బోధించింది. ముగ్గురు వైరాగ్యవంతులైనారు. కానీ చిన్నవానికి భర్త ఏమన్నాడు, కువలయాశ్వుడు మన వంశం నిలబెట్టేటోడు కావాలి, ముగ్గురు కూడా వైరాగ్యంతో వెళ్ళిపోతే వంశానికి అంకురం లేకుండా పోతుంది, వీనికి నివృత్తి మార్గం నేర్పకు ప్రవృత్తి మార్గం నేర్పమన్నాడు. అందువలన ఈ మదాలస తన చిన్న కుమారునికి ప్రవృత్తి మార్గాన్ని నేర్పింది. ఏ ప్రవృత్తి మార్గం అయితే తల్లి ఉపదేశించిందో అదే ప్రవృత్తి మార్గంలో కొనసాగుతున్నాడు. కానీ అన్న ఉన్నాడు కదా, అయ్యో వీనికి కూడా నివృత్తి మార్గం రావాలి, మళ్ళీ అనేక జన్మ పరంపరల్లో మా సోదరుడు ఉండకూడదని ఆలోచించాడు. ఏం చేయాలి ఇప్పుడు వానికి జ్ఞానం రావాలంటే? పోయి ఎదురుగా పోయి నాయనా అలర్కా ఇది జ్ఞానం నేర్చుకో అని చెప్తే వాడు వినడు అని ఆలోచన చేసి, ప్రజలు, ప్రభుత్వము, రాజ్యం అంటే సహజంగా కొన్ని మిత్ర శత్రు దేశాలు ఉంటాయి, కొన్ని మిత్ర దేశాలుంటాయి, కొన్ని శత్రు దేశాలుంటాయి. ఆయన ఇతని శత్రువు అయినటువంటి కాశీరాజు దగ్గరికి పోయినాడు. పోయి, కాశీరాజా, మా ముగ్గురం, మేము నలుగురం అన్నదమ్ములము, మా తమ్ముడు ఒక్కడే రాజ్యాన్ని అనుభవిస్తున్నాడు, నాకు రాజ్యం ఇయ్యలేడు, నీవు యుద్ధం చేసి నాకు రాజ్యం ఇప్పించమని పోయినాడు. అప్పుడు కాశీరాజు ఏం చేశాడు, ఒక రాయబారిని పంపించాడు. రాయబారిని పంపి అలర్కుని దగ్గరికి వెళ్ళి, అలర్కా మీ అన్నగారికి రాజ్యం ఇస్తావా లేక యుద్ధం చేస్తావా అని రాయబారిని పంపితే ఆయన అన్నాడు, తత సమస్తే సైన్యానేం కాశీశ పరివారిత నధర్మ క్షత్రియస్తే తే యాజ్ఞా వీర్యో ధనో హి సా సుబాహిర వినో యజ్ఞో యాజ్ఞాంచకారమతి మాస్థదా. సుబాహుడు మా అన్న నా దగ్గరికి వచ్చి, తమ్ముడా నాకు రాజ్యం కావాలంటే తృణప్రాయంగా మొత్తం ఇచ్చేస్తా, కానీ నువ్వు బెదిరిస్తే నేను ఇస్తే క్షత్రియుణ్ణి కాను. మా అన్న నా దగ్గరికి వచ్చి అడిగితే నేను రాజ్యం ఇస్తా, కానీ నీవు బెదిరిస్తే, నీ బెదిరింపులకు భయపడి నీకు లొంగిపోయిస్తే అది క్షత్రియ ధర్మం కాదు. చూసుకుందాం, యుద్ధంలో చూసుకుందాం అన్నాడు. సరే కార్యకానింగమ్మని రాజ్యం వీరభోజ్యం కనుక యుద్ధంలో నువ్వు గెలిస్తే నీవు తీసుకో, నేను గెలిస్తే నేను తీసుకుంటా, లేదా మా అన్నగారు నా దగ్గరికి వచ్చి నన్ను అడిగితే మొత్తం రాజ్యాన్ని ఇచ్చి నేను అడవులోకి వెళ్ళిపోతా అని ఈ విధంగా చెప్పంపాడు.
అపీడయశ్చ సామంతాం తస్య రాష్ట్రాపరోధనైః తథా దుర్గంతపాలాశ్చ చక్రే చాటవికాన్వసే. ఎవడైతే ధర్మబద్ధంగా పరిపాలన చేస్తుంటాడో, ధర్మాన్ని నమ్ముకుంటాడో వానికి శత్రువులు ఎక్కువ. ఆ శత్రువులు ఎక్కడుంటారంటే ఇంటి శత్రువులు, బయట శత్రువులు. బయటి శత్రువులను మనము నిగ్రహించవచ్చు, ఇంట్లో ఉండే శత్రువులను ఏం చేస్తాము? ఆ కాశీరాజు ఏం చేశాడంటే క్రమక్రమంగా అలర్కుని యొక్క సైన్యాన్ని, మంత్రులను, అనేకమైన బహుమానములు వాళ్లకు వీళ్ళకిచ్చి ఇంత బలవంతులైన వాడిని ఓడించడం సాధ్యం కాదు కనుక అక్కడున్న వాళ్ళందరినీ తన వశం చేసుకున్నాడు. ఎప్పుడైతే శత్రు దేశాల వాళ్ళు ఇప్పుడు మన దేశానికి వచ్చి మన దేశంలో మన వాళ్లతోనే మనకు శత్రుత్వం చేయించినట్టుగా, అక్కడి వాడు కాదు ఇక్కడ పుట్టినవాడే ఇక్కడ శత్రువులు, ఇక్కడ శత్రు దేశాన్ని కీర్తించేవాడు మన దేశంలో ఉంటాడు. ఇతర దేశంలో ఉండి మన దేశాన్ని కీర్తిస్తే వాడిని అక్కడ వెంటే చంపి పెడతారు. కానీ మన దేశంలో ఎవరినేమన్నా మనం ఏమనం. కనుక అంతటికీ సులభంగా ఉండేవాడెవడు అంటే ధర్మంగా ఉండేవాడు. కనుక అధర్మంతో మెల్లమెల్లగా ఈయన సైన్యాన్నంతా వశపరుచుకున్నారు. యుద్ధం ప్రకటించే వరకు ఈ అలర్కుని సైన్యం అంతా పోయి శత్రుపక్షంలో చేరింది. శత్రుపక్షంలో చేరితే ఇతనికి సైన్యం యుద్ధం చేసేవాళ్ళు తక్కువైపోయినారు. ఎట్లాగూ యుద్ధంలో అపజయం కలుగుతుందని పట్టణానికి తిరిగి వచ్చి తల్లి ఒక పెట్టె ఇచ్చింది. నాయనా, నీకు ఆపత్ సమయంలో నీకెప్పుడైతే మితిమీరినటువంటి ఆపద కలుగుతుందో అప్పుడు ఈ పెట్టెను విప్పు అని చెప్పింది. ఇంటికి వచ్చి అమ్మ చెప్పింది కదా అని ఆ స్నానం చేసి దేవుడికి నమస్కారం చేసి ఆ పెట్టెను విప్పినాడు. ఆ శాసనంలో ఏముంది? సంగ సర్వాత్మనా త్యాజన్న చేతస్యు న శక్యతే న ససద్భిద్ది సహ కర్తవ్యం న తాం సంగో హి భేషజం కామః సర్వాత్మనా హేయో హేతుంచేచ్చకృతే న సహ ముముక్షం ప్రతి తత్కార్యం సైవ తస్యాపి భేషజం. ఆయన అందులో రాసినది సర్వాంతఃకరణములచే సాంగత్యము త్యజించుము.
సర్వాంతఃకరణములచే అంటే సమస్తమైనటువంటి భావములచే నీవు ఇప్పుడుండే సాంగత్యాన్ని త్యజించు. ఒకవేళ నీకు సాంగత్యం త్యజించటానికి శక్తి లేకపోతే సాధువులతో సత్పురుషులతో సాంగత్యం చెయ్యి. ఎందుకంటే సాధువుల సత్పురుషుల యొక్క సాంగత్యం నిన్ను అత్యున్నత మార్గంలో ప్రయాణింపజేస్తుంది. సాధు సాంగత్యం వల్ల నీ అంతఃకరణ శుద్ధి అయి భావము శుద్ధి కలిగి భగవద్ దృష్టి ఏర్పడి మోక్ష మార్గం కలుగుతుంది. మానవుడు ఏ కళ్యాణ భావముల చేత ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాడో ఆ భావములను పొందటానికి మూలము సత్సాంగత్యం, సత్సంగం అని అందులో ఉంది. తతస్సాధు సంపర్కం చింతయన్ సుధీ పృథివీపతి దత్తాత్రేయం మహాభాగం అగచ్చత్ పరమూర్తిమాన్ తం సమేతస్య మహాత్మానం అకల్మషమసంగినం. అప్పుడు ఆర్తుడైనటువంటి యొక్క ఈ అలర్కుడు చాలా విచారించి తల్లి యొక్క మాటలను పాటించుతూ చక్కగా సహ్యాద్రి పర్వతాల మీద ఉన్న దత్తాత్రేయ భగవానుని దగ్గరికి వెళ్ళినాడు. బోలో దత్త భగవానికి జై. ఈ కథ మనకు నిన్న పొద్దున వచ్చింది. ఎప్పుడు ఈ కొడుకు సుమతి తండ్రికి వైరాగ్యాన్ని బోధిస్తూ అలర్కునికి దత్తాత్రేయుడు చెప్పిన యోగ మార్గం అని చెప్పి అలర్కుని యొక్క చరిత్ర ఇంతవరకు చెప్పినాడు. అందులో కువలయాశ్వుడు, అతని తండ్రి, ఆయన యొక్క కొడుకుల చరిత్ర అంతా నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు ఉదయం కూడా అదే విన్నాం. దత్తాత్రేయుని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. బ్రహ్మన్ కురుప్రాసాదం శరణం శరణార్థినాం దుఃఖాపహారం కురుమే దుఃఖార్తాస్యాచికామివా దుఃఖాపహార మధ్యేవ కరోమి తవ పార్థివ సత్యం బ్రూహిమర్థంతే దుఃఖం తత్పృథివీపతే. బ్రహ్మన్ దత్తాత్రేయ మహర్షి, నా యొక్క దుఃఖాన్ని దూరం చేయి, నా యందు దమ దయ ఉంచి నిన్ను నేను శరణం పొందుతాను. అనేకమైన దుఃఖములతో నేను పీడింపబడుతున్నాను, నా దుఃఖాన్ని దూరం చేయమని దత్తాత్రేయుల యొక్క పాదము మీద పడితే దత్తాత్రేయుడు అన్నాడు, దుఃఖాహ దుఃఖాపహారమధ్యైవ, నీ దుఃఖాన్ని ఒక్క క్షణంలో నాశనం చేస్తా, కానీ ఎందుకు దుఃఖం కలుగుతుందో చెప్పు. దుఃఖాన్ని దూరం చేస్తాను, నీ దుఃఖం ఎందుకు? ఏ కారణం చేత నువ్వు దుఃఖాన్ని పొందినావు? అసలు నువ్వెవరు? నీకేం దుఃఖం కలిగింది? మొదలు దీనికొని ఆలోచించు. ఇత్యుకచ్చిస్తయామాస సరాజా తేన ధీమతాం త్రివిధస్యాపి దుఃఖస్య స్థానమాత్మానమేవ చ. మూడు విధములైనటువంటి యొక్క దుఃఖం, ఆత్మ అనే ఈ రెండు విషయములను విచారించుటకు ప్రవృత్తి. నాకు దుఃఖం ఎందుకు కలిగింది? దుఃఖానికి కారణమేంది? ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవికములనే దుఃఖములు మనస్సుకున్నయా ఆత్మకున్నయా? ధీర ప్రకృతి అనేక మార్పుల తర్వాత ఆత్మ విచారణం చేసి తెలుసుకోనదగినటువంటిది ఏమున్నది? నాహముర్వీ న సలిలం న జ్యోతిరవిలోని చ నాకాశం కింతు శారీరం సమేత్య దుఃఖమిష్యతే న్యూనాతిరిక్తతాం యాచి పంచకేస్మిన్ సుఖాసుఖం. నేనెవరిని? నేను భూమినా కాదు, నీళ్ళ కాదు, అగ్నినా కాదు, వాయువునా కాదు, ఆకాశమునా కాదు, ఈ పంచభూతములకు కాదు. మరి ఈ పంచభూతములను ఆశ్రయించినటువంటిదేది? ఈ పాంచభౌతిక శరీరం. ఈ పాంచభౌతిక శరీరానికి జడత్వం ఉంది. ఈ శరీరం జడమా చైతన్యమా అంటే శరీరం జడం. ఎందుకు? పంచభూతాలు జడం కనుక. భూమి కానీ, దానికంటే పెద్దదైన నీరు కానీ, దానికంటే పెద్దదైన అగ్ని కానీ, దానికంటే పెద్దదైన వాయువు కానీ, దానికంటే గొప్పదైన ఆకాశం కానీ అన్నీ జడమైనయే. ఈ ప్రకృతిలో జడ పదార్థాలు, ఈ జడ పదార్థాలన్నీ కూడా సుఖం లేదు, దుఃఖం లేదు, సుఖ దుఃఖాలకు అతీతం, అవి లేదు, దానికి ఆ భావాలే లేవు. మరి భావం కలిగినదేదే ఉంది? అది నిత్య శుద్ధముక్తమైన ఆత్మ. మరి ఈ ఆత్మకు సూక్ష్మ శరీరమైనటువంటి మనోబుద్ధి అహంకారములు చుట్టుకొని ఉన్నాయి. ఈ మనోబుద్ధి అహంకారములకే సుఖము దుఃఖము అనేటువంటిది భావాలున్నాయి. ఒక్కడైతే నేను నిర్వాణ శతకంలో శంకర భగవత్పాదుల వారు చెప్తాడు, నేను ఏది గాను చిదానంద రూపం శివోహం శివోహం, ఆ జ్ఞానం కలిగింది. నేను చిదా సచ్చిదానంద రూపమనే శివుణ్ణి. నేను మనస్సు నేనా? కాదు. బుద్ధి నేనా? కాదు. అహంకారం నేనా? కాదు. మనోబుద్ధి అహంకారాలు నేను కాదు. భూమిరాపో అనలో వాయుఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతి యభ్యే భిన్నా ప్రకృతిరష్టదా. అష్టవిధ ప్రకృతులను నేను కాదు. అంతా ప్రకృతి. ఈ ప్రకృతి అంతా కూడా జడమైంది. మరి జడమైన ప్రకృతి జడజనితమైన దానితో ఏ విధంగా బాధపడుతుంది? బాధ కలగాలంటే ఇంకొకటి ఏదైనా ఉండాలి. ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఈ ప్రకృతి. ఒక ప్రకృతి ఒక ప్రకృతికి బాధ కలిగిస్తుందా? నీళ్లు వచ్చి నీళ్లలో వస్తే బాధ కలగదు. నిప్పు వచ్చి నిప్పు తాకితే బాధ కలగదు. భూమి మీద ఇంకో రెండు మట్టి ముద్దలు ఎత్తేస్తే దానికేం దెబ్బ తాకదు. మరి దేనికి ఎందుకు బాధ కలిగింది? బాధ కలిగేటువంటిది మనస్సు. మనస్సుకు మనస్సుకు అడ్రస్ లేదు. మనస్సు ఎక్కడుందని ఎవడైనా చెప్పగలుగుతాడా? కళ్ళున్నాయి, కాళ్ళున్నాయి, ముక్కుంది, నోరుంది, కానీ నీ మనస్సు ఎక్కడుందయా చెప్పలేం. కానీ లేదా ఉన్నది. ఉండి లేని మనస్సు ఉన్న శరీరాన్ని, ఉన్న జీవుణ్ణి ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, ఉరికిస్తుంది, దుంకిస్తుంది, రకరకాలైన వేషాలు వేయిస్తుంది. అది లేకుండా దీన్నన్నీ చేయిస్తుంది. మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే అహంకారం, ఇవన్నీ దాటినటువంటి వాడు ప్రకృతి చైతన్య స్వరూపుడైన పురుషుడు. కనుక సుఖం కానీ దుఃఖం కానీ మనస్సుకే కానీ శరీరానికి కానీ ఆత్మకు లేవు. ఒకవేళ నా అన్నకు రాజ్యం కావాలేననుకుంటా, ఈ పాంచభౌతిక శరీరం ప్రకృతిలో నాకే ఉన్నది. అసలు అన్నెవరు, తమ్ముడెవరు? అన్నా తమ్ముడు అనే బంధం ఆత్మకుందా శరీరానికి ఉందా? ఆత్మ సర్వగతమైంది కదా, సర్వవ్యాపకమైంది కదా, పరమాత్మ స్వరూపం కదా, అంతరిలో ఉండబడే ఆత్మ ఒకటే కదా. నయస్య హస్తాధికమస్య శేషం మాసన్న చాస్తి శరా విభా శిరా విభాగ కస్తస్య నాగాశ్వరథాదికోశైః స్వల్పోపి సబంధైహాస్తి పుంసః.
ఈ శరీరానికి అంగాలున్నాయి, కాళ్ళు, చేతులు, ముక్కు, తల, నోరు, ఈ భాగాలున్నాయి. ఈ భాగాలతోని ఏమి ప్రయోజనం కలుగుతుంది? కొంతమంది సుఖం అనుకుంటున్నారు, కొంతమంది దుఃఖం అనుకుంటున్నారు. ఈ దుఃఖ దుఃఖ రూపంలో కనిపించేదంతా మిథ్య. నిజంగా నాలో కానీ మా అన్నలో కానీ కాశీరోజులో కానీ కనిపించేటువంటిదంతా ఆత్మ అనేటువంటి యొక్క నిశ్చయానికి వచ్చినాడు అలర్కుడు. నువ్వెవరు అని దత్తాత్రేయుడు ప్రశ్నించే వరకు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. దత్తాత్రేయం తతో విప్రం ప్రణిపత్య సపార్థివః ప్రత్యువాచ మహాత్మానం ప్రశ్రయావనతో వచః. సకత్రుప్రస్యతో బ్రహ్మ మమ దుఃఖ న కించన అసగమ్య దర్శినో మగ్నాం సర్వదైవా సుఖార్ణవై. అప్పుడు అలర్కుడు వినయపూర్వకంగా దత్తాత్రేయునికి నమస్కారం చేసి, మహాత్మా, మీ యొక్క దర్శనం వల్ల నాకు ద సమ్యక్ జ్ఞానం కలిగింది. ఆత్మను దర్శించనటువంటి మనుష్యులు ఎప్పుడూ దుఃఖసాగరంలో పడిపోతారు. మనుష్యుని యొక్క బుద్ధి ఏ పదార్థముల మీద ఉంటుందో దాన్ని దూరమైనప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇక్కడ ఒక చక్కనైనటువంటి ఉపమానం చెప్తున్నాడు. మార్జారవక్షతే దుఃఖం యాదృశం గృహ కుక్కుటే నతాదృజ మతాశూన్యే కలవింకేధ మూషికే. ఓ పిల్లి ఉన్నది ఇంట్లో. ఆ పిల్లి ఓ నీ ఇంట్లో నీ నువ్వు పెంచుకున్న కోడిని పట్టుకొని తిన్నది. అప్పుడు నీకేమనిపిస్తుంది? పిల్లి నీ ఇంట్లో నువ్వు పెంచుకున్న ఓ కోడిని పట్టుకొని తిన్నది. అదే చెప్తాం, భక్ష్యతే దుఃఖయాచుష్టం గృహ కుక్కుటే. ఇంట్లో ఉండబడే కోడిని నీ పిల్లి తిన్నది. నా కోడి బాయ్ నా కోడి బాయ్ అనుకుంటారు. అదే పక్కింటోని కోడిని తిన్నది, ఇంతకంటే కొంచెం తగ్గుతుంది. అయ్యో నేను తినేది వాడు తినేది అది తినే కదా, వాడు తినేది అది తినేది కదా. నీ కోడిని పట్టుకున్నప్పుడున్న భావం పక్కింటి వాడిని కోడిని పట్టినప్పుడు పోతుంది. ఇంకా దృశ అన్యే కల్లంక విక కల కలవింకేధ మూషికే. ఓ పిల్లి ఎలుకను పట్టుకున్నది, నువ్వు సంతోషపడతావు.
ఇప్పుడు పిల్లి యొక్క పిల్లి యొక్క స్వభావం ఏమిది? తనకు ఆహారం సంపాదించుకోవడం, తనకు ఆహారమైనది ఏది కనబడితే దాన్ని తింటుంది, దాని ధర్మం అంతే. ఈ కోడి నాది అనుకున్నావు కనుక నీకు బాధ కలుగుతుంది, ఇది నాది అనుకున్నావు కనుక బాధ కలుగుతుంది, ఇది వానిది అనుకున్నావు కనుక కొంత తగ్గింది, ఇది ఎవరిది కాదనుకున్నావు కనుక ఎలక నీకు అపకారం చేస్తుంది కనుక నీకు అపకారం చేసేటువంటి ఎలకను పిల్లి చంపి తింటే సంతోషపడ్డావు. ఇవి నీకు సహజములుగా నీకు అసహజములు కానీ పిల్లికి సహజం. దానికి ఏది తిన్నా ఒకటే, దానికి ఏం కావాలి? కడుపు నిండాలి. పిల్లికి ఏంది? కడుపు నిండడమే తప్ప ఇది నీదా నాదా పక్కోడిదా దానికి అవసరం లేదు. ఇప్పుడు దుఃఖం అనేది ఎందుకు వచ్చింది? నాది అనుకుంటే వచ్చింది. అందువలన దీనికి నాది అనుకునేపడటమే దుఃఖానికి మూల కారణం. ఏవమే తన్నరవ్యాఘ యథైతద్వాహం హృత మమేతి మూలం దుఃఖస్య న మమేతి చ నిందువతి. దత్తాత్రేయ వారు అంటున్నారు, అలర్క మమేతి దుఃఖమూలస్య, నాది అనుకోవడమే దుఃఖానికి మూలం. న మమేతి కదాచ నమ నాది కాదు అనుకుంటే దుఃఖం లేదు. ఏదైతే నాది అనుకుంటున్నావో అది దూరం అవుతుంది. నాది అన్నప్పుడు దూరమైనప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇది నాది కాదు అనుకున్నావు, దుఃఖం కలగదు, దుఃఖం అనేది ఉండదు. ఇప్పుడు మన జేబుల నుంచి ఓ వెయ్యి రూపాయలు పడిపోయినాయి అనుకోండి, ఏం చేస్తాం? వెతుకుతాం వెతుకుతాం వెతుకుతాం, వెయ్యి వాయి వెయ్యి వాయి అని వెయ్యి సార్లు అనుకుంటాం, అంతే కదా. అదే పక్కన జేబుల నుంచి వెయ్యి పోయినాయి అనుకోండి, వాడిని వెయ్యి పోయినాయట వాళ్ళ వెయ్యి పోయినట అనుకొని మర్చిపోతాం. అందుకే నాది అనుకున్నప్పుడు దుఃఖం కలిగింది, నాది కాదు అనుకునేప్పుడు దుఃఖం కలగలే. ఇంకా మన శత్రువుని దిగిన పోతే సంతోషపడతాం, మంచిగా అయింది పోయింది పోయింది, వెయ్యి కాదు ఇంకో రెండు వేల నోట్లు, రెండు వేల నోట్లు ఉంటే మంచిగా ఉండు, అదే పోవు రెండు పోవు ఒక్కసారి అనుకుంటాం. ఉత్తమ జ్ఞానం కలిగినటువంటి వాడిది ఈ ప్రపంచమంతా అసత్యం. అజ్ఞానం వల్ల మమకారం పెరుగుతుంది. జ్ఞానమనేటువంటి బలమైన వాయువుచే అజ్ఞానమనేటువంటి మేఘములు దూది తుంపరలు ఎగిరిపోయినాయి.
ఏ వృక్షమైతే అహంకార మమకారములతో పుట్టుకొని ఉన్నదో గృహము క్షేత్రములు ఆ వృక్షమునకు మూలాలు, భార్య బిడ్డలు చిగుళ్ళు, ధనధాన్యములు పుణ్యము పాపము అనేటువంటివి పుష్పాలు, సుఖ దుఃఖములు వాటి యొక్క ఫలం. సంసారాద్య పరిశ్రాంత ఏతచ్ఛాయం సమశ్రితా భ్రాంతి జ్ఞాన సుఖాదీనాం తేషామాత్యంతికం కుతః. ఏ పురుషులైతే ఈ సంసార మార్గంలో అలసిపోయి అజ్ఞానమనే వృక్షఛాయ లోపల సేద తీర్దామనుకుంటారో వాళ్లకు సుఖం దొరకదు, మోక్షమనే జ్ఞానం దొరకదు. ఏ మానవుడైతే అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతపదం తత్మర్మార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయ. భగవద్గీత పన్నెండు పదిహేనో అధ్యాయంలో కృష్ణ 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 పరమాత్మ చెప్పినట్టు చిన్నో విద్యా కుఠారేణ తేన గత్వా స్తేన వర్తమన, గట్టిదైనటువంటి గొడ్డలు తీసుకొని సంసారం అనే వృక్షాన్ని ఛేదించాలి. ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో వాడు మాత్రమే వృక్షాన్ని ఛేదించడానికి సమర్థుడవుతాడు. ఆ తర్వాత బ్రహ్మ మార్గమున పరబ్రహ్మలో ప్రవేశిస్తాడు. ఆ పరబ్రహ్మ తత్వం ఎట్టిది అంటే అత్యంత శీతలం, అంత చల్లగా ఉంటుంది. అది హిమాలయ పర్వతాలలో ఉంటుందా? అట్లా కాదు, నీకు భరించేంతగా ఉంటుంది, ఎయిర్ కండిషన్గా ఉంటుంది. రజోవిహీనం, రజోవిహీనం, రజోగుణం లేకుండా ఉంటుంది, అంటే దుమ్ము లేకుండా ఉంటుంది, రజోగుణం లేకుండా ఉంటుంది. కంటకరహితం, ఏ విధమైనటువంటి మార్గంలో ఆటంకాలు లేకుండా ఉంటుంది. ఇక్కడ ఉండడం వల్ల వృత్తిరహితుడై, మన వృత్తులంటే ఏమిటివి? మనోవృత్తులు. మనస్సు ఇప్పుడు ఇక్కడ ఉందా మనకు? ఎంతమందికి ఉన్నదో ఎంతమందికి లేదో, ఎప్పుడు ఎటు పోయి వస్తుందో, ఎప్పుడు ఏం చేసి వస్తుందో తెలియదు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం, మనస్సు ఒక్క క్షణంలో.